విష్ణు శర్మ కృత పంచతంత్రం మిత్రభేద మిత్రప్రాప్తి 20వ భాగం 29/7/20. మిత్ర భేదం అంతా అయిపోయింది. మిత్ర ప్రాప్తిలో మొన్న మనం మొదలు పెట్టాం. ఒక ఎలుక దగ్గర ఒక కాకి వచ్చి స్నేహం చెయ్యాలి అనేటువంటి తలంపుతో వచ్చింది. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణ మనం చెప్పుకుంటాం. ఎప్పటి కాకి ఉంటుంది, నువ్వు నేను జాతి శత్రువులం, జాతి శత్రువుల మధ్య మైత్రి అనేది ఉండదు, కనుక నీ ప్రయత్నం వద్దు అని చాలా కథలు చెప్పింది, నీతులు చెప్పింది. కానీ ఇది వదిలిపెట్టకుండా ఎలాగైనా స్నేహం చేసుకోవాలి. ఎందుకంటే పంజరాల్లో ఉన్న పావురాల వలలన్నీ తెంపి వాళ్ళకి స్వేచ్ఛ కలిగించింది ఈ ఎలుకని. మంచిది, అక్కడ ఉపకార గుణం చేసేది కనుక దాంతో స్నేహం చేయాలని పాపం తలంపుతో వస్తాయి. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణలు వింటున్నాం మనం. నేను సజ్జనుడను, ప్రతిజ్ఞాదుల ద్వారా నీ భయం కావాలంటే నేను తొలగిస్తా, పోగొడతా అన్నాడు. అప్పుడు ఆ కలుగులోంచే వీడు ఇలా అంటున్నాడు, నాకు నీ ప్రతిజ్ఞల వల్ల నమ్మకం కలగదు. నువ్వు ఎన్ని ప్రతిజ్ఞ చేసుకున్నా సరే, ఎవరి మీద ఒట్టేసుకున్నా, పెద్దలు ఈ విషయంలో జాతి వైరం ఉన్న వాళ్లతో స్నేహం చెయ్యకూడదు అనే విషయంలో పెద్దలు ఏం చెప్పారు? ప్రతిజ్ఞల చేత సంధి చేసుకొని ఉన్న శత్రువులను ఎప్పుడూ నమ్మకూడదు. ప్రతిజ్ఞ చేసిన ఇంద్రుడు వృత్రుణ్ణి చంపడం లోకంలో చూస్తున్నాం కదా, వృత్రాసురుణ్ణి చంపాడు ఇంద్రుడు. అంతకుముందు ప్రతిజ్ఞ చేశాడు, నేను చంపను. నా విశ్వాసం వినా శత్రోర్దేవానామపి సిద్ధ్యతి విశ్వాసాత్ త్రిదశేనేంద్రేణ దితేర్గర్భో విదారిత. విశ్వాసం కలిగించకపోతే దేవతలను తమ శత్రువుల విషయంలో కార్యసిద్ధి పొందలే కనుక నమ్మించి మోసం చేస్తారు దేవత. విశ్వాసం కలిగించే ఇంద్రుడు దితి గర్భాన్ని ఖండించాడు ముక్కలు ముక్కలు. అస్ఞ అంతేకాదు, బృహస్పతేరపి ప్రాజ్ఞం తస్మాన్నైవాత్ర విశ్వసేత్ య ఇచ్చేదాత్మనో వృద్ధిం ఆయుష్యం చ సుఖాని చ. తన వృద్ధిని, దీర్ఘ ఆయుష్యును, సుఖాన్ని కోరేటువంటి ప్రాజ్ఞుడు ఈ ప్రపంచం ప్రపంచంలో బృహస్పతి విషయంలో కూడా నమ్మకం ఉంచదు. బృహస్పతి కూడా అంత తేలికైన వాడు కాదు. తథాచ ఎలా అంటే సుసూక్ష్మేణాపి రంధ్రేణ ప్రవిశ్యాభ్యంతరం రిపుః నాశయేచ్చ శనైః పశ్చాత్ ప్లవం సలిల పూర్వవత్. ఒక చిన్న బెజ్జం రంధ్రం ద్వారా ప్రవేశించిన నీటి ప్రవాహం నావను ముంచేస్తుంది. చిన్న బెజ్జంతోనే ప్రారంభమవుతుంది. అది సమయానికి దానికి తారుతోనో దేంతోనో వాడు ఆ రంధ్రం పూడ్చకపోతే అందులోంచి క్రమంగా నీళ్లు పెరిగి నావ మునిగి కనుక అప్పుడు అల్పదోషం ద్వారా ప్రవేశించిన శత్రువు సర్వనాశనం. చిన్న తప్పునే చూసుకుంటాడు శత్రువు, వాడి మీద విజృంభిస్తాడు, సర్వనాశనం. నా విశ్వసేద విశ్వస్తే విశ్వస్తే న విశ్వసేత్ విశ్వాసాద్భయముత్పన్నం మూలాన్యపి నికృంతతి. విశ్వసింపదగిన నమ్మదగిన వాడిని విశ్వసించరాదు. విశ్వసించిన వాడిని అతిగా కూడా విశ్వాసం పెట్టుకోకూడదు. విశ్వాసం ద్వారా సంభవించే కీడు ఉందే తనను పూర్తిగా నాశనం చేస్తుంది అబ్బాయా అన్న. నా వధ్యతే హ్య విశ్వస్తో దుర్బలోపి బలోత్కటైః విశ్వస్థాశ్చాసు వధ్యంతే బలవంతోపి దుర్బలైః. నమ్మనివాడు బలహీనుడైన బలవంతుల చేత చంపబడు. నమ్మిన బలవంతులు కూడా వెంటనే బలహీనుల చేత చంపబడతారు. సుకృత్యం విష్ణుగుప్తస్య మిత్రాప్తిర్భార్గవస్య చ బృహస్పతేరవిష్టాసు నీతి సంధిస్త్రిధా స్థితః.
వచ్చానమ్మా రాత్రి.
ఆర్య చాణక్యుడి మతం ప్రకారం అంటే చాణక్య నీతి శాస్త్ర ప్రకారం కార్యం చక్కగా చెయ్యదు.
అందుకే అబ్బాయిని తీసుకొచ్చా ఎందుకు మళ్ళీ.
శుక్రాచార్యుడి మతానుసారం మిత్రులను సంపాదించదు. బృహస్పతి మతానుసారం ఎవరిని నమ్మకపోవటం అని నీతి సిద్ధాంతాలు మూడు రకాలు. ఏమిటవి? శుక్రాచార్యుడు ఏం చెప్పాడు? మిత్రులను సంపాదించాలి అన్నాడు. బృహస్పతి ఏం చెప్పాడు? ఎవరిని నమ్మద్దురా అన్నాడు. అలాగే చాణక్యుడు ఏం చెప్పాడు? కార్యం చక్కగా చెయ్యాలి అని చెప్పి. తథాచ మహతా వ్యర్థసారేణ యో విశ్వసితి శత్రుషు భార్యాను సువిరక్తాసు తదంతం తస్య జీవితం. అలాగే ఏ మనుష్యుడు మహత్తర ధనం ద్వారా శత్రువుల ఎడ మిక్కిలి విరక్తితో ఉండే భార్య ఎడ కూడా విశ్వాసం ఉంచుతాడు, వాడి జీవితం అంతటితో ఆఖ మరణిస్తాడు. తచ్శ్రుత్వా లఘుపతన కోపి నిరుత్తరశ్చింతయామాస అహో బుద్ధి ప్రాగల్భ్యమస్య నీతి విషయే అథవా స ఏవాస్యోపరి మైత్రీ పక్షపాతః న ఆహ భూ హిరణ్యకా అని. సతాం సాప్తపదం మైత్రమిత్యాహుర్విబుధా జనాః తస్మాత్ త్వం మిత్రతాం ప్రాప్తు వచనం మమ తత్శృణు. దాన్ని విన్న లఘుపతనకుడికి బదులు చెప్పటానికి అంటే ఆ కాకి ఏం తోచ, తనలో తాను ఇలా ఆ నీతి విషయంలో ఇతడి బుద్ధి నైపుణ్యం అద్భుతంగా, ఇందువల్లనే అతడి మైత్రిపై నాకు అంతగా ఆసక్తి కలిగింది అని మళ్ళీ అనుకొని ఇలా అంటున్నాడు హిరణ్యకుడితో. ఆ పట్ల ఎలా అయినా మిత్రత్వం విద్వాంసులు సజ్జన మైత్రిని ప్రాప్తం కోసం 7 మాటలైనా మాట్లాడాలి, ఏడడుగులైనా వెయ్యాలి అని ఆలోచిస్తా. అందుచేత నువ్వు నాకు మిత్రుడవయ్యా కనుక నా మాటలు వినవయ్యా మహానుభావ అన్నాడు కాకి ఎలుక. దుర్గస్థేనాపి త్వయా మయా సహ నిత్యమేవాలాపో గుణదోష సుభాషిత గోష్ఠీ కథ సర్వదా కర్తవ్యా యద్యేవం న విశ్వసిషి తచ్శ్రుత్వా హిరణ్యకోపి వ్యచింతయన్. విదగ్ధవచనోయం దృశ్యతే సత్యవాక్యశ్చ తద్యుక్తమనేన మైత్రీకరణం అహ చ పరం కదాచిన్మమ దుర్గే చరణపాతోపి త్వయా న కార్యః. ఉక్తం చ భీతభీతై పురా శత్రుర్మందం మందం వినర్పది భూమౌ ప్రహేళయా పశ్చాత్ జారహస్తో అంగనాస్వివా. నమ్మని చేత, నమ్మనితో నమ్మకం లేకపోతే కోటలో నిత్యం నాతో సంభాషణ గుణదోష పరామర్శ, సూక్తులు, గోష్ఠులు, సత్కథాచర్యలు ఇలా చేస్తూ ఉండండి. నాకు అంతకంటే ఏమక్కర్లేదు, మీ అక్కడే ఉండండి, నేను బయట ఉంటాను. దాన్ని విని హిరణ్యకుడు ఆ ఎలుక కూడా కొంచెం ఆలోచన, ఈ లఘుపతనకుడు మాటల నేర్పిగా సత్యవాక్యాలు పలికేవాడుగా కనుక ఇతడితోడి మైత్రి మంచిదే అని అనిచి అతనితో, కానీ నువ్వు నా ఇంట్లో ఎప్పుడూ అడుగు పెట్టకూడదు. విజ్ఞులు ఏం చెప్పారంటే, జారుడి హస్తం పరస్త్రీలలాగా శత్రువు మొదలైన మన ఇంట్లో మిక్కిలి భయంతో భూమిపై తడబడే అడుగులు వేస్తూ మెల్లమెల్లగా ప్రవేశించి ఆ తర్వాత ప్రహేళగా నిర్భయంగా మొదలు తప్పటడుగులతోనే ప్రవేశించి తర్వాత కొంప పూడిస్తుంది. తచ్ఛ్రుత్వా వాయస అహ భద్రా ఏవం భవతి తతః ప్రభృతి తౌ ద్వావసీ సుభాషిత గోష్ఠి సుఖమనుభవంతౌ తిష్ట పరస్పరం కృతోప అకారౌ కాలం నయత. లఘుపతనకోపి మాంస సకలాని మేధ్యాని బలిశేషాన్యన్యాని వాత్సల్యాహుతాని పక్వాన్న విశేషాని హిరణ్యకార్థం ఆనయే. హిరణ్యకోపి తండులానన్యాశ్చాంచ భక్ష్య విశేషాం లఘుపతనకార్థం రత్రా వాహృత్య తత్కాలాయ తస్యార్పయ అథవా యుజ్యతే ద్వయోరప్యేత ఉక్తంచ దదాతి ప్రతిగృహ్ణాతి గుహ్యమాఖ్యాతి పృచ్ఛతి భుంక్త భూయయతే చైవ షడ్విధః ప్రీతిలక్షణం. దాన్ని విని కాకి లఘుపతనకం ఇలా, ఓ శుభమూర్తి, అలాగే చేద్దాంలే. అది మొదలు ఆ ఇద్దరు సుభాషితాలతో గోష్ఠుల సుఖం అనుభవిస్తూ ఒకళ్ళకొకరు ఉపకారం చేసుకుంటూ కాలంగా లఘుపతన మాంసం ముక్కలు, రుచికరాలైన బలిశేషాలు, ఇతరైన పిండి వంట ప్రేమతో తెచ్చి హిరణ్యకుడనే ఎలుక్కిచ్చాడు. హిరణ్యకుడు బియ్యం గింజలు, ఇతరాలైన భక్ష్య విశేష రాత్రి వేళ తెచ్చి ఆ సమయంలో వచ్చినట్టు అతడికి అర్పించేవాడు. ఇద్దరికి ఇది తగిందే. విజ్ఞులు ఈ విషయంలో ఏమన్నారు? ఇవ్వడం, తీసుకోవటం, రహస్యం చెప్పటం, రహస్యం అడగటం, తినడం, తినిపించటం అనే ఈ ఆరు మిత్ర లక్షణాలు.
నోపకారం వినా ప్రీతి కథంచిత్ కస్యచిద్ భవేత్. ఉపయాచిత దానేనాయతో దేవా అభీష్టదాః. ఉపకారం లేకపోతే ఎవడికి ఏ విధంగా ప్రీతిక? మొక్కుబడిగా నైవేద్యాలు సమర్పించడం వల్లనే దేవతలు కూడా కోరికలు తీరుస్తున్నారు, భక్తుల కోరికలు. కనుక నువ్వు పనున్నా లేకపోయినా ఏదో నైవేద్యం. తావత్ ప్రీతి భవే లోకే యావద్దానం ప్రదీయతే. వత్సః క్షీరక్షయం దృష్ట్వా పరిత్యజతి మాతరం. ఈ ప్రపంచంలో దానం ఇచ్చినంత కాలమే ప్రేమ. పొదుగులో పాలు లేకపోవటం చూసి తల్లిని దూడ వదిలేస్తుంది. పశ్య దానస్య మాహాత్మ్యం స్వచ్ఛ ప్రత్యదుకారత ప్రత్యయకారకం యత్ప్రభావాదపి ద్వేషీ మిత్రతాం యాతి తక్షణాత్. వెంటనే విశ్వాసం కలిగించే భావం మహాత్మ్యాన్ని చూడండి. దాని ప్రభావం వల్ల శత్రువు కూడా వెంటనే మిత్రుడైపోతాడు. పుత్రాదపి ప్రియతరం ఖలు తేన దానం మన్యే వశోరపి వివేక వివర్జితస్య దత్త ఖలేతు నిఖిలం ఖలు येన దుగ్ధం నిత్యం దదాతి మహిషి అసుతాపి పశ్యా. తెలివిలేని పశువుకి మిత్రుడి కంటే దానం చాలా ముఖ్యమైనది, ప్రియమైనది అని నేను అనుకో. కలం అంటే గానుగ పిండి పెట్టగానే దూడగల బర్రె పాలనన్నింటినీ బాగా ఎక్కువగా ఇస్తుంది. కిం బహునా ప్రీతి నిరంతరాం కృత్వా దుర్భేద్యాం సఖ నఖమాంసవత్ మూషకో వాయవశ్చైవ గతౌ కృత్రిమమిత్రతా.
అధికం ఎందుకు ఎన్ని మాటలు? గోళ్ళ కింద మాంసంలాగా విడదీయరాదు. గోళ్ళకి మాంసానికి సంబంధం, ఒకదాన్ని ఒకటి విడిచి ఉంది. వ్యవధానం లేనిది అయిన ప్రేమను పరస్పర దానం ద్వారా చేసి ఎలుక కాకి కృత్రిమమైన మైత్రి పొందాయి. ఏవం న మూషకస్తదుపకారరంజితస్తథా విశ్వస్తో యథా తస్య పక్షి మధ్యే ప్రవిష్టస్థేన సహ సర్వదైవ గోష్ఠీం కరోతి. అధాన్యస్మిన్నహని వాయసోశ్రుపూర్ణనయనః సమభ్యేత్య స గద్గదం తమువ భద్రా హిరణ్యక విరక్తి సజ్జాతా మే మా సాంప్రతం దేశస్యాస్యోపరి తదన్యత్ర యాస్య. హిరణ్యక అహ భద్ర కిం విరక్తే కారణం న అహ భద్రా శ్రూయతాం. అత్ర దేశే మహత్యానావృష్టి దుర్భిక్షం సంజాత. దుర్భిక్షత్వాజ్జనో బుభుక్షా పీడితః కోపి బలిదానమపి న ప్రయచ్చ. అపరం గృహే గృహే బుభుక్షితైర్జనైర్విహంగానాం బంధనాయ పాశాః ప్రగూణీకృతాః. అహమప్యాయుః శేషతయ పాశేన బద్ధా ఉద్ధారితోస్మి. ఏతద్విరక్తేః కారణం తేనాహం విదేశం చరిత ఇది బాష్పమోక్షం కరోమి. ఇలా ఆ ఎలుక కాకి ఉపకారాల చేత మిక్కిలి సంతృప్తి పొంది దాని రెక్కల మధ్య దూరి నిత్యం ఏదో చేస్తున్నంతగా దాన్ని నమ్మించింది. అంత ఒకరోజు కాకి కన్నీరు నింపుకొన్నది దాని దగ్గరికి వచ్చి గద్గద స్వరంతో ఇలా, మిత్రమా హిరణ్యక, ప్రస్తుతం నాకు ఈ దేశం మీద విరక్తి పుట్టి అందుచేత ఇంకొక చోటికి పోతా. అప్పుడు హిరణ్యకుడు అడిగాడు, మిత్రమా విరక్తికి ఏమిటి కారణం? అప్పుడు లఘుపతనకుడు అన్నాడు, మిత్రమా విను, ఈ దేశంలో గొప్ప అనావృష్టి వలన కరువు వచ్చి, కరువు వల్ల జనం ఆకలి చేత చచ్చిపోతారు. అందుచేత ఎవరు పిండదానం కూడా చేయలేకపోతారు. అలాగే ఇంటింటా జనులు ఆకలితో పక్షులు పట్టుకోవటానికి వలలేస్తున్నారు. నేను వలలో చిక్కుకొను, ఆయువు మిగిలి ఉంటే తప్పించుకో. విరక్తి కారణం ఇదే. అందువల్ల విదేశం పోతున్నానని కన్నీరు, దొంగ కన్నీరు.
మురణ్యకః ఆహ అధ భవాన్ క్వ ప్రస్థితః? స న ఆహ అస్తి దక్షిణాపదే వనగహన మధ్యే మహాసరః తత్ర తత్వోధిక పరమ సుహృద్ కూర్మో మనర్ధకో న చ మే మత్స్యమాంసాఖండాని దాస్యతి తద్భక్షణాత్ తేన సహ సుభాషిత గోష్ఠీ సుఖమనుభవన్ సుఖేన కాలం నేష్య నాహమత్ర విహంగానాం పాశబంధేన క్షయం ద్రష్టుమిచ్ఛామి. ఉక్తంచ అనావృష్టిగతే దేశే సస్యే చ ప్రళయం గతే తద్ధన్యాస్తాత న పశ్యంతి దేశభద్రం కులక్షయం. హిరణ్యకుడు ఎలుక అడిగాడు, శుభం మంచిది, ఎక్కడికి వెళ్తున్నారు? అప్పుడు లఘుపతనకుడు అనే కాకి దక్షిణాపథంలో దట్టమైన అడవి మధ్య పెద్ద సరస్సు ఉంది. ఆ సరస్సులో మంధరకుడనే తాబేలు ఉన్నాడు. అతడు నాకు నీకంటే పరమమిత్రుడు. అతడు చేపల మాంసాలు ముక్కలు ఇస్తాడు. వాటిని తింటూ అతడితో నేను సుభాషిత గోష్ఠులు చేస్తూ సుఖంగా కాలక్షేపం చేస్తా. ఇక్కడ పక్షులు వలలో చిక్కి చావటం నేను చూడలేను. విజ్ఞులు ఏమన్నారు? నాయనా, ఎవరైతే అనావృష్టి కారణంగా పైరులు నాశనమై దేశం కులం క్షీణించడం చూడరు, అలాంటి వాడు ధన్యుడు. కోతి భారః సమర్థానాం కిం దూరం వ్యవసాయినాం కో విదేశః స విద్యానాం కహ పరః ప్రియవాదినాం. సమర్థులకు కష్టమైన పని లేదు, ఎంత కష్టమైనా చేస్తారు. ప్రయత్నశీలులకు, ప్రయత్నం చేసే వాళ్ళకి దూరభూమి లేదు. దూరటానికి భూమి లేదు అని కాదు, ఎంత దూరమైనా వెళ్ళదు. విద్యావంతులకు పరదేశం అనే మాటే లేదు. మధురంగా మాట్లాడే వాళ్ళకి శత్రువులే ఉండరు. విద్వత్వంచ నృపత్వంచ నైవం తుల్యం కదాచన స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే భగవద్గీత. కనుక పాండిత్యం ప్రభుత్వం ఎప్పటికీ సమానాలు కావు. ఎందుకంటే రాజు తన దేశంలో పూజింపబడతాడు, విద్వాంసుడు చదువుకున్నవాడు ఎక్కడైనా పూజింపబడు. హిరణ్యక ఆహ యద్యేవం తదహమపి త్వయా సహ గమిష్యామి మమాపి మహదుఃఖం వర్తతే వాయసః భూః తవ కిం దుఃఖం తత్కథయ. హిరణ్యక భోః బహువక్తవ్యం అన్యత్ర విషయే తత్రైవ గత్వా సర్వం సవిస్తరం కథయిష్య. వాయస ఆహ అహం తావదాకాశగతిః తత్కథం భవతో మయా సహ గమనం. స ఆహ యది మే ప్రాణాన్ రక్షసి తదా స్వపృష్టం ఆరోప్య మాం తత్ర ప్రాపయిష్య నాన్యథా మనుగతిరస్తి. తచ్ఛ్రుత్వా సానందం వాయస ఆహ యద్యేవం తద్ధన్యోహం యద్భవతాపి సహ తత్ర కాలం నయ. అహం సంపాదితాదికానష్టపుడ్డీనగతి విశేషాన్వి తత్సమారోహ మమ పృష్ఠ ఏన సుఖేన త్వాం తత్సరః ప్రాపయ. సరహ అంటే సరస్సు అన్నమాట. హిరణ్యకుడు ఇలా అయితే నేను కూడా వస్తానయ్యా నీతో అని, నాకు చాలా బాధగా ఉంది. ఓ మిత్రమా, నీ దుఃఖం ఏమిటో చెప్ప. ఈ విషయంలో చెప్పాల్సింది చాలా ఉంది, పోయిన తర్వాత అక్కడే చెబుతా. నేనైతే ఆకాశంలో పోతా, అలాంటప్పుడు నాతో నువ్వెలా రాగలవు అన్నా. నువ్వు నా ప్రాణాలు రక్షింపదలిస్తే నీ వీపు మీద నన్ను ఎక్కించుకొని అక్కడికి చేర్చు, అంతకంటే గతి లేదు. దానిని విని ఆనందంతో అలా అయితే నేను ధన్యుణ్ణి, ఎందుకంటే అక్కడ నీతోనూ కాలక్షేపం చేస్తా. నేను సంపాతాదులైన 8 ఉడ్డీన ఎగిరిపోయే గమనాలను ఎరుగును. ఎగరటంలో కూడా 8 రకాలు. అందుచేత నా వీపు మీద ఎక్కు, సుఖంగా నిన్ను ఆ సరస్సు దగ్గరకి చేరు. హిరణ్యక ఆహ ఉడ్డీనానాం నామాని శ్రోతుమిచ్చామి. స అహ సంపాతం విప్రపాతం చ మహాపాతం నిపాతనం వక్రం తిర్యక్ తథోచోర్ధ్వం అష్టమం లఘు సంజ్ఞకం. హిరణ్యకుడు అంటున్నాడు, ఉడ్డీనాల పేర్లు నేను విన్నానయ్యా, ఎగరటంలో రకాలు. సంపాతం అనేది ఒకటి, సమాన భావంతో ఎగిరిపోవడం, దీనిలో రెక్కలు చాచబడి కదలకుండా ఎగర. 2 విప్రపాతం, రెక్కలు ఆడిస్తూ ఎగర. 3 వపాపాతం, వహాపాతం, పైకి వేగంగా ఎగరడం, వేగంగా పడు. నిపాతం, కిందు కిందుగా వెళ్ళటం. వక్ర వంకర వంకరగా తిరుగుతూ వెళ్ళటం. 6 తిరియక్, ఒక పక్కకు వంగి అడ్డంగా పోవడం. ఊర్ధ్వం, తల పైకెత్తి నిలువుగా వెళ్ళటం. లఘు సంజకం, తేలిగా అనాయాసంగా వెళ్ళటం.